మంగళగిరి బుద్ధ విహార ఆధ్వర్యంలో గురు పౌర్ణమిని ఘనంగా జరుపుకున్నారు. ఈ మేరకు సోమవారం రాత్రి పాత మంగళగిరి ఎన్సీసీ రోడ్లో గల నివాసంలో మంగళగిరి బుద్ధ విహార అధ్యక్షుడు రేఖా కృష్ణార్జునరావు ఆధ్వర్యంలో నిర్వహించిన గురు పౌర్ణమి వేడుకల్లో పిరమిడ్ స్పిరిచువల్ ధ్యాన కేంద్రం నిర్వాహకులు ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, మానవతా వేదిక కన్వీనర్ గోలిమధు, ప్రజానాట్య మండలి కళాకారుడు కంచర్ల కాశయ్య, పలు సాంస్కృతిక సామాజిక సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం అయ్యాక మొదటిసారిగా ఐదుగురు పరివ్రాజకులకు తన ధర్మాన్ని ఆషాఢ పౌర్ణమి నాడు బోధించారు. తర్వాత కాలంలో గురు పౌర్ణమి ధర్మచక్ర ప్రవర్తన దినోత్సవంగా జరుపుకుంటున్నారు. సమాజ శ్రేయస్సు కోసం బుద్ధుని బోధనల ఆవశ్యకత ఎంతైనా ఉందని మంగళగిరి బుద్ధ విహార్ అధ్యక్షుడు రేఖా కృష్ణార్జునరావు పేర్కొన్నారు.
ఇస్తుంటే ఆ బోధనలు శ్రద్ధ పెట్టి ఆలకిస్తూ ఉండే క్రమంలో వాళ్ళ మనోదేహాల్లో కలిగేటువంటి సంవేగం, సంవేదనలు కాదు, సూక్ష్మాతి అతి సూక్ష్మాతి సూక్ష్మమైన సంవేదనలు, సంవేగం లోపల మాటలతోటి చెప్పటానికి అలవి కానటువంటి ఒక తన్మయత్వం, ఒక ఉత్తేజం వాళ్ళకి కలుగుతూ ఉండేది. మైమర్చిపోయేవాళ్ళు. వాళ్ళ శరీరాలు తేలి గాల్లో తేలి ఆడిపోయేటువంటి విధంగా, దూది పింజిల్లాగా మారిపోయేటువంటి విధంగా అట్లా పరిస్థితి ఉండేది. వాళ్ళ స్థితిని గమనించి ఆయన మళ్ళీ కొన్ని గంటల సేపు చెప్పటం ఆపేసి మళ్ళీ ఆ అనుభూతి నుంచి మళ్ళీ వాళ్ళు తేరుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా చెబుతూ ఉండేవాళ్ళు. ఆ ఐదుగురిలో ఒక ఇద్దరు భిక్షువులు గ్రామంలోకి వెళ్ళి భిక్ష తెచ్చేవాళ్ళు, వీళ్ళకు కూడా సరిపడా తీసుకొచ్చేవాళ్ళు. రేపు ఒక ఇద్దరు వెళ్ళేవాళ్ళు. అట్లా ఒక ముగ్గురు ఇక్కడ ఉంటే నలుగురు బుద్ధుడితోటి నలుగురు, ఇద్దరు మాత్రం వెళ్ళి వీళ్ళకు కూడా సరిపడా ఆహారం అట్లా తీసుకొచ్చేవాళ్ళు. కొన్ని వారాల పాటు జరిగింది. కొద్ది కొద్ది సమయం చెబుతుంటే ఆ కొద్ది సమయంలోనే వాళ్ళు ఒక అర్హంత స్థితుల్లోకి, గొప్ప మానసిక స్థితుల్లోకి వెళ్ళిపోవటం అట్లా జరిగేది. మాలిన్యాలు అనవచ్చు, మలినాలు అనవచ్చు, అంటే మనసుకు సంబంధించినటువంటి రుగ్మతలు. ఈ రుగ్మతలే మనిషి దుఃఖానికి కారణం. ఈ రుగ్మతలను తొలగించకుండా లోపల ఉన్న రుగ్మతను లోపలగానే ఉంచుకొని బయట ప్రపంచం ద్వారా మనం ఈ దుఃఖాన్ని పోగొట్టుకోవాలనుకుంటే సాధ్యపడదు. అంతర్ప్రపంచంలో ఉన్నటువంటి దుఃఖాన్ని అంతర్ప్రపంచంలోకి ప్రవేశించి వీటిని మనం తొలగించుకోవాలి అని దానికి సంబంధించి ఎలాంటి సాధన పద్ధతులు చేయాలో కూడా ఆయన చెప్పాడు. ఆయన ధర్మం గురించి చెప్పాడు. ఏది ధర్మమో చెప్పాడు, ఏది అధర్మమో చెప్పాడు, ఏది పాపమో చెప్పాడు, ఏది పుణ్యమో చెప్పాడు, ఏది కుశలమో ఏది అకుశలమో చెప్పాడు, ఏది శాంతిని ఆనందాన్ని ఇస్తుందో, ఏది అశాంతిని బాధను దుఃఖాన్ని ఇస్తుందో వివరించి చెప్పాడు. వీటన్నిటికీ కూడా గుణాలు కారణంగా ఉన్నాయి అని ఆయన చెప్పాడు. అంటే ఒక వ్యక్తి యొక్క శాంతికి, సుఖానికి, ఆనందానికి మంచి గుణాలు కారణంగా ఉన్నాయి. అట్లాగే ఏ వ్యక్తికైనా అశాంతి, ఆవేదన, బాధ, దుఃఖం, వ్యాకులత, భయం ఇలాంటి బాధ సంబంధిత దుఃఖ సంబంధితమైనటువంటి ఉన్నాయంటే దానికి మనసు కారణం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన అడుగుతాడు, ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక సమూహానికి సంబంధించింది కాదు, ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. దుఃఖం అనేది సార్వజనీనమైనటువంటిది, మనుషులందరికీ ఉందని నేను తెలుసుకున్నాను. కోపం ఉంది, ఆ కోపం శాంతికి, సంతోషానికి, ఆనందానికి కారణంగా ఉంటుందా, లేక అశాంతికి, ఆవేదనకి, బాధకి, వ్యాకులతకి కారణంగా ఉంటుందా అని నేను పరిశీలించాను. కోపం ఎప్పుడూ కూడా సంతోషాన్ని, శాంతిని ఇవ్వదు. అందుచేత ఈ కోపం అనేది నా ఆనందానికి గొడ్డలి పెట్టు, ఏ వ్యక్తికైనా గొడ్డలి పెట్టు, ఆ వ్యక్తి సంతోషానికి గొడ్డలి పెట్టు, మానసిక శాంతికి గొడ్డలి పెట్టు. అందుచేత కోపాన్ని ఎవరి ఎవరి మనసులో అయితే కోపం ఉంటుందో ఆ కోపం నాలో ఉంది అని తెలుసుకోగలిగినటువంటి వ్యక్తి ఆ కోపాన్ని తొలగించుకునేటువంటి మానసిక సాధన చేయాలి. చేయటం ద్వారా ఆ కోపాన్ని తొలగించుకోవటానికి సాధ్యపడుతుంది.
ఎంత దూరము ఈ మనిషి జీవితం, సంతృప్తియే లేని ఈ పరుగు జీవితం, సుఖశాంతులే లేని ఈ మనిషి జీవితం, ఎంతెంత దూరము ఈ పరుగు జీవితం. గతమంత చింతయే భవిష్యత్తు భయమే, గతమంత చింతయే భవిష్యత్తు భయమే, వర్తకాలంలోన ఒత్తిళ్ళ భారమే, శాంతియే లేని ఈ చిన్ని జీవితం, శాంతియే లేని ఈ చిన్ని జీవితం, వ్యర్థమైపోతుంది పరమార్థమే లేక. ఎంతెంత దూరము ఈ పరుగు జీవితం. అదుపు తప్పిన మనసు అలజడే రేపే, కోర్కెలే మంటలై చెలరేగుతుండే. అదుపు తప్పిన మనసు అలజడే రేపే, కోర్కెలే మంటలై చెలరేగుతుండే. ఆశలే ఆజ్యమై ఎగసి పడుతుంటే, ఆశలే ఆజ్యమై ఎగసి పడుతుంటే, బ్రతుకంత బాధతో ముగిసిపోతుండే. ఎంతెంత దూరము ఈ మనిషి జీవితం. ఓ పరులపై నీవు ఆధిపత్యము చేయ, పరులపై నీవు ఆధిపత్యము చేయ, నా అంతవాడు లేడని చెబుతావు. నీ మనసుపై నీవు ఆధిపత్యము చేయా, నీ మనసుపై నీవు ఆధిపత్యము చేయా, కొంచెమైనా నీవు యత్నించబోయి. ఎంతెంత దూరము ఈ పరుగు జీవితం. ఓ పంచశీలను విధిగా పాటించవోయి, పరిపూర్ణ మానవత పండించవోయి. పంచశీలను విధిగా పాటించవోయి, పరిపూర్ణ మానవత పండించవోయి. బుద్ధుని మార్గము పయనించవోయి. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. బుద్ధుని మార్గము పయనించవోయి, ధ్యానమే జ్ఞానమై వెలుగొందమోయి. ఎంతెంత దూరము ఈ పరుగు జీవితం, ఓ సుఖ శాంతులే లేని ఈ మనిషి జీవితం, సుఖ శాంతులే లేని ఈ పరుగు జీవితం.